నమస్కారం, MO న్యూస్కి స్వాగతం. గిరిజనుల అభివృద్ధికి వినియోగించాల్సిన నిధులను దుర్వినియోగం చేస్తున్న నెల్లూరు ఐటీడీఏ పీఓను తక్షణం విధుల నుండి తప్పించి విచారణ చేపట్టాలన్నారు ఆంధ్రప్రదేశ్ గిరిజనుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కల్లూరు చినపెంచలయ్య. 3 నెలల క్రితం నెల్లూరులో జరిగిన ఆదివాసీ దినోత్సవ సభ ఏర్పాట్లలో భోజనాలకు 4 లక్షలకు పైగా ఖర్చు చేసినట్లు, నిధుల దుర్వినియోగానికి ఐటీడీఏ పీఓ పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద గిరిజనులతో కలిసి నిరసన తెలిపి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించారు.
సస్పెండ్ చేయాలి ఐటీడీఏ పీఓను వెంటనే. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. సస్పెండ్ చేయాలి ఐటీడీఏ పీఓను వెంటనే. సస్పెండ్ చేయాలి ఐటీడీఏ పీఓను వెంటనే. విచారణ జరపాలి ఐటీడీఏ పీఓ అవినీతి మీద. We want, we want, we. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు నిరసన తెలియజేసినటువంటి ఉద్దేశం ఒకటే, నెల్లూరు ఐటీడీఏ పీఓ ఏదైతే గిరిజనులకు దక్కాల్సినటువంటి నిధులను ఏదైతే దుర్వినియోగం చేస్తూ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడతా ఉన్నారు. అందుకని మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే నెల్లూరు ఐటీడీఏ పీఓ గారి అవినీతి మీద విచారణ జరిపి ఏదైతే పీఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారులను, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే గిరిజనుల కోసం, యానాదుల కోసం ఖర్చు చేయాల్సినటువంటి నిధులను దుర్వినియోగం చేస్తూ ఏదైతే ఐటీడీఏ కార్యాలయం ఉండేటువంటి పిఓ గారు ఒక ఇద్దరు అనుచరులను పెట్టుకొని వాళ్ళ ద్వారా నకిలీ బిల్లులు పెడుతూ ఏదైతే లక్షలాది రూపాయలు గిరిజనులకు ఖర్చు చేయాల్సినటువంటి నిధులను దుర్వినియోగం చేస్తూ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. అందుకని దీని మీద అన్ని వివరాలతో మేమంతా కూడా పూర్తి వివరాలను సేకరించాం. ఆ వివరాల ఆధారంగా కలెక్టర్ గారికి ఇప్పుడు ఫిర్యాదు చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఐటీడీఏ పిఓ గారి అవినీతి ఏ స్థాయిలో ఉందంటే, నెల్లూరులో ఇటు ఒక 3 నెలల క్రితం ఆదివాసీ దినోత్సవ సభ పెట్టారు. ఆ సభకి 300 నుంచి 400 మంది జనాభా వస్తే ఆ యొక్క 300 మంది జనాభాకు 4,30,000 రూపాయలు భోజనాల కింద ఖర్చు పెట్టినట్టు లెక్కలు చూపారంటే ఆమె అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఏదైతే గిరిజనులు అభ్యున్నతికి ఖర్చు చేయాల్సినటువంటి నిధులను వేరే కార్యక్రమాలకు ఖర్చు చేస్తూ తన అనుచరుల ద్వారా దొంగ బిల్లులు పెట్టుకొని పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఈ సందర్భంగా దాదాపు 50 లక్షల రూపాయలు మేర అవినీతి జరిగిందని చెప్పి మా దగ్గర పక్కాగా వివరాలు ఉన్నాయి. ఆ వివరాలన్నింటినీ కూడా ఇప్పుడు మేము కలెక్టర్ గారికి ఇవ్వబోతా ఉన్నాం. అందుకని ఏదైతే ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అమాయకులైనటువంటి పేదలైనటువంటి గిరిజనుల అభ్యున్నతికి, వాళ్ళ ఆరోగ్య విషయాలకు, వాళ్ళ ఖర్చులకు, గిరిజన కాలనీల్లో మౌలిక వసతుల కల్పనకు కేటాయించాల్సినటువంటి నిధులను ఇష్టానుసారంగా అడ్డరీతిగా ఇతర కార్యక్రమాలకి వాడుకుంటూ నకిలీ బిల్లులు పెట్టి లక్షలాది రూపాయలు దుర్వినియోగం చేస్తున్నటువంటి అవినీతి కుబేరురాలు ఐటీడీఏ పీఓను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అధికారులను కోరబోతా ఉన్నాం. అధికారులు చెప్పేటువంటి ప్రతిస్పందన స్పందన ఆధారంగా భవిష్యత్తు కార్యాచరణ ఉండబోతుందని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.